India statistics. Number 1 ఏంటంటే, ఈ ఇప్పుడున్న ఫిస్కల్ ఇయర్ ఏదైతే ఫిస్కల్ ఇయర్ అంటారు, ఆర్థిక సంవత్సరం 2014 ఏప్రిల్ 1 నుంచి స్టార్ట్ అయింది. 2024, 2025 మార్చి 31తో అయిపోతుంది. డైరెక్ట్ సెల్లింగ్ అనేది భారతదేశంలో నంబర్ 1 కాబోతున్నది. ఈ సంవత్సరము మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, 13.5% గ్రోత్ రేట్ ఉన్న బిజినెస్ చాలా తక్కువగా ఉన్నాయి. 13.5%. 99% కంపెనీస్ అన్ని కూడా డబల్ డిజిట్లోకి వెళ్ళలేదు, 9% మ్యాక్సిమం ఉన్నాయి. అది ఏదన్నా కానివ్వండి, అదాని కానివ్వండి, అంబానీ కానివ్వండి, ఎవరన్నా కానివ్వండి. సో డైరెక్ట్ సెల్లింగ్ అనేది 13.5 గ్రోత్ రేట్ ఉంది. నెక్స్ట్ ఇయర్ మనది 25% గ్రోత్ రేట్ ఉండబోతుంది. అంటే ఈ కరెంట్ ఇయర్లో గ్రోత్ రేట్ ఎందుకు వస్తుంది? ఒక కంపెనీకి గ్రోత్ రేట్ ఎందుకు వస్తుంది?
Business
బిజినెస్ బాగా జరిగితే వస్తుంది, టర్న్ ఓవర్ రెట్టింపు అయితే వస్తుంది, ప్రోడక్ట్స్ ఎక్కువగా అమ్ముడు పోతే వస్తుంది, ప్రోడక్ట్స్ ఎక్కువగా ఇంట్రడ్యూస్ చేస్తే వస్తుంది. బిజినెస్ నడుస్తున్నట్ట నడవనట్ట? బిజినెస్ నడుస్తుంది, మనం నడవడం లేదు. మనం ఇప్పుడు లాస్ట్ ఇయర్ నుంచి ఉన్న వాళ్ళని నేను ప్రశ్న అడుగుతా, మీ ఇన్కమ్ లో డబల్ డిజిట్ గ్రోత్ వచ్చిందా? లాస్ట్ ఇయర్ కి ఈ ఇయర్ కు మీరు ఎంత గ్రోత్ రేట్ రికార్డ్ చేశారు? At least direct selling average 13.5 growth rate వచ్చిందా? కానీ మేడంకి వచ్చి ఉంటుంది, డెఫినెట్గా వచ్చి ఉంటుంది.
Yes, sir.
ఎందుకంటే ఆమె ఎప్పుడు మూవింగే, స్థిరంగా మనలాగా ఒక దగ్గర ఉండదు ఆమె. ఇవాళ హైదరాబాద్ వచ్చింది, రేపు ఇంకెక్కడికో పోతే, ఎల్లుండి బెంగళూరులో మీటింగ్ పెడుతుంది. అంటే ఎప్పుడు కూడా మనం ప్రతిరోజు కూడా ఒక గంట 2 గంటలో మోడీకేర్ గురించి ఎవ్రీడే చేయకపోయినట్టయితే ఈ సబ్ కాన్షియస్ మైండ్ ఏదైతే ఉన్నదో మనకు సహకరించదు. ఈ బిజినెస్ లో సక్సెస్ అయ్యే వాళ్ళు సబ్ కాన్షియస్ మైండ్ పవర్ తో సక్సెస్ అవుతారు. అదేందో తెలియకపోతే సీక్రెట్ పుస్తకం చదవండి, Secret book చదవండి.
Yes, sir.
తెలుగులో రహస్యం అనే పేరుతో ఉంది, రోండా బైర్న్ అనే ఒక లేడీ రాసింది. సబ్ కాన్షియస్ మైండ్ పవర్ దీనికి జోడించాలి. దానికి సింపుల్ టెక్నిక్ ఎవ్రీడే చేయాలి. ఏం చేయాలి? 3 పనులు చేయాలి. నంబర్ 1 ఏంటంటే, కొత్తగా ఒక వ్యక్తితో బిజినెస్ గురించి మాట్లాడండి, ఫోన్లో కానీ వ్యక్తిగతంగా కానీ. నెక్స్ట్ డే ఆ వ్యక్తిని ఫాలో అప్ చేయండి. నిన్న నేను చెప్పిన దానిలో మీకేమైనా డౌట్లు ఉన్నాయా అని అడుగుతాం మనం. మీకు నచ్చింది ఏంటిది అని అడగండి, డౌట్ల గురించి అడగదు.
Yes. Positive.
Negative అనేది మన మాటల్లో రాకూడదు. మీకేం నచ్చింది అని అడగండి. నచ్చినవి చెప్పారు కదా, స్టార్ట్ చేద్దామని అడగండి. కస్టమర్ నన్ను ఉంటాడు, లేకుంటే మీరు చెప్పిన దానిలో ఏముంటుంది? ఈకో ఫ్రెండ్లీ ప్రోడక్ట్స్ అని చెప్తారు. బిజినెస్ ఇస్తే ఇంట్రెస్ట్ లేకపోతే ప్రోడక్ట్స్ ఇష్టపడతారు. ఎవరికి వాళ్ళు కావాలని అయితే చచ్చిపోవాలని అనుకోరు కదా, క్యాన్సర్ తెచ్చుకోవాలని అనుకోరు కదా. మీరు ఒక 5-6 ప్రోడక్ట్స్ గురించి, హెల్త్ ప్రోడక్ట్స్ గురించి, వెల్నెస్ ప్రోడక్ట్స్ గురించి బాగా చెప్పగలగాలి. మల్టీవిటమిన్ అద్భుతమైన ప్రోడక్ట్. మీరు ఏ ప్రోడక్ట్, గిలా ఇది చాలా అద్భుతమైన product, ashwagandha excellent product, C vitamin, D3, calcium, glucosamine, intellect, ఏదైనా చెప్పొచ్చు, జెన్సింగ్, తులసి. సో ఒక 5-6 ప్రోడక్ట్స్ గురించి చెప్పగలగాలి. మనం నోరు తెరిచి చెప్పలేకపోతే వాళ్ళు ఎందుకు వింటారు, ఎందుకు బిజినెస్లోకి వస్తారు? కాబట్టి growth rate అనేది మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి. 25% growth rate అంటే మన బిజినెస్లో కూడా 25% మన బిజినెస్ చేసే వాళ్ళు పెరగాలి, టర్న్ ఓవర్ పెరగాలి, మన మంత్లీ టర్న్ ఓవర్ కూడా పెరగాలి. రెండో ఒకటి ప్లస్ పాయింట్ చెప్పాను, ఇప్పుడు పాజిటివ్ న్యూస్, నెగటివ్ న్యూస్ కూడా చెప్తాను. లాస్ట్ ఇయర్ IT ఇండస్ట్రీలో 36,000 మందిని ఈ పెద్ద కంపెనీలు తీసేశాయి. చాలా మంది ఏమనుకుంటారు, టీసీఎస్ లో జాబ్ వస్తే నాకు చాలా సేఫ్ జాబ్ అనుకుంటారు, విప్రోలో ఇన్ఫోసిస్ లో జాబ్ వస్తే, మైక్రోసాఫ్ట్ లో వస్తే నాది చాలా సేఫ్ జాబ్ అనుకుంటారు. గూగుల్లో మీరు సెర్చ్ చేయండి, లాస్ట్ ఇయర్ IT companies ఎంతమందిని పింక్ స్లిప్లు ఇస్తారు. వాళ్ళు మార్నింగ్ మీరు ఆఫీస్కి వెళ్తారు, అందరు హ్యాపీగా పలకరిస్తారు, మీ బాస్ కానీ మీ సూపర్వైజర్ కానీ మీ కొలీగ్స్ కానీ. మధ్యాహ్నం మీరు లంచ్కి బయటకు వెళ్తారు క్యాంటీన్కి, మళ్ళీ వచ్చేసరికి మీ టేబుల్ మీద ఒక పింక్ స్లిప్ ఉంటుంది, your services no more required, thanks for serving this company long years.
Tata bye bye.
10 ఏళ్ళ నుంచి 20 ఏళ్ళ నుంచి పనిచేసే వాళ్ళు కూడా పింక్ స్లిప్లు వస్తున్నాయి. ఎందుకంటే అక్కడ ఒక టెక్నిక్ ఉంది. శాలరీ అనేది ఒక సాచురేషన్ లెవెల్కి వచ్చిన తర్వాత 2 లక్షలు నెలకి ఇస్తున్నారు అనుకోండి, 24 లక్షల ప్యాకేజ్. ఇదే 2 లక్షలు 10 మందికి ఇస్తే 20,000 పనిచేస్తున్నారు దొరుకుతున్నారు. వాడిని ఒక్కరిని కట్ చేసి 10 మందికి ఇస్తారు, లేదా 5 మందికి ఇచ్చి 1,00,000 రూపాయలు సేవ్ చేసుకుంటారు. సో కాబట్టి డైరెక్ట్ సెల్లింగ్లో మన ఇన్కమ్ తప్ప బయటి ప్రపంచంలో ఏది కూడా సేఫ్ కాదు. బిజినెస్లలో 95% మూతపడతా ఉన్నాయి పెట్టిన 1 ఇయర్కే లేదా 2 ఇయర్స్కి. ఒక గవర్నమెంట్ జాబ్ మాత్రం సేఫ్. కానీ ఎంతమందికి వస్తుంది గవర్నమెంట్ జాబ్? తెలంగాణలో లాస్ట్ 10 ఇయర్స్లో 2 లక్షల మంది గవర్నమెంట్ జాబ్ వచ్చింది, లాస్ట్ 10 years including Revanth Reddy సర్కార్. బట్ ఎంతమంది గ్రాడ్యుయేట్స్ రోడ్డు మీదకి వచ్చారు? 40 లక్షలు. అంటే ఒక 5% కూడా గవర్నమెంట్ జాబ్స్ రాలేదు. 10% అంటే 4 లక్షలు. మీరు గూగుల్లో కొట్టండి, తెలంగాణ నుంచి ఎంతమంది గ్రాడ్యుయేట్స్ అవుతున్నారు. 2 లక్షల మంది ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ అవుతున్నారు. మిగతా 2 లక్షలు బిఏ, బి ఫార్మసీ ఇవన్నీ కూడా. వాళ్ళందరికీ ఈ ఆపర్చునిటీ చెప్పినట్టయితే ఇది ఒక సైడ్ ఇన్కమ్ గా వాళ్ళు తీసుకోగలుగుతారు. ఇది ఒక ప్యాసివ్ ఇన్కమ్ గా. ఎందుకంటే గవర్నమెంట్ ఏం చేస్తుంది, మంచి ఎనర్జెటిక్ ఉన్నప్పుడే 58 ఇయర్స్ ఇంటికి పంపిస్తుంది, లేదా 61 ఇయర్స్ లో ఇంటికి పంపిస్తుంది. రిమైనింగ్ లైఫ్ అంతా ఏం చేయాలి వాడు? ఈ బిజినెస్ చేయాలి, ప్యాసివ్ ఇన్కమ్ వస్తుంది కదా.